పుణ్యభూమికి నేను శిరస్సు వంచి నమస్కరిస్తా ఉన్నాను. గతంలో ఇక్కడ ఎప్పుడు కూడా గోదావరి పుష్కరాలు జరగలేదు. తెలంగాణ ఉద్యమం ప్రారంభమైన తర్వాత, తెలంగాణ వచ్చిన తర్వాత ఇక్కడ మనం బ్రహ్మాండంగా బాసర్లో కూడా గోదావరి పుష్కరాలు జరుపుకుంటా ఉన్నాం. ఆ విషయం మీ అందరికీ తెలుసు. ఇంతకుముందు విఠల్ రెడ్డి గారు చెప్పినట్టు బాసర ఆలయం అభివృద్ధి కోసం యాభై కోట్ల రూపాయలు మంజూరు ఇచ్చినాం, పనులు జరుగుతూ ఉన్నాయి. ఇంకా కూడా వారు కావాలని కోరినారు. తప్పకుండా అవసరమైన నిధులు బాసరకు మంజూరు చేస్తా అని చెప్పి నేను మనవి చేస్తూ ఉన్నాను. నేను చెప్పే రెండు మాటలు మీరందరూ కూడా శ్రద్ధగా వినాలి. ఈ ముందు వరుసలో ఉన్న కార్యకర్తలు సీటీలు బంద్ చేయాలి. మీటింగ్ అయిపోయిన తర్వాత మాట్లాడుకుందాం. మిమ్మల్ని అందరినీ కూడా నేను కోరేది ఏంటంటే, మన దేశంలో ప్రజాస్వామ్యం వచ్చి డెబ్బై ఐదు సంవత్సరాలు గడిచిపోతూ ఉంది. కానీ ఈ రోజు కూడా ఎలక్షన్లు రాగానే ఆగమాగం గత్తర గత్తర బిత్తిరి బిత్తిరి. ఎలక్షన్ రాగానే ఒక పిచ్చి పిచ్చి అంతా మొదలవుతుంది. ఇష్టమున్నన్ని అబద్ధాలు చెప్పుడు, అయిన మాటలు చెప్పుడు, కాని మాటలు చెప్పుడు, నిందలు వేయడం, అభాండాలు వేయడం, ఇదంతా కూడా సహజమైపోయింది. ప్రజాస్వామ్య ప్రక్రియకు రావాల్సినంత మెచ్యూరిటీ, రావాల్సినంత పరిణతి ఇంకా మన దేశంలో రావడం లేదు. ఎక్కడెక్కడైతే వచ్చిందో ఆ దేశాలు బాగా పురోగతి చెంది ముందుకు పోతూ ఉన్నాయి. మీ అందరినీ కూడా నేను కోరేది, ఎలక్షన్లు చాలా వస్తాయి, చాలా పోతాయి, ఓట్లు పడతాయి, ఎవరో ఒకరు గెలుస్తారు, పార్టీకి ఒక వ్యక్తి నిలబడతాడు. ఇక్కడ కూడా మన దగ్గర మన విఠల్ రెడ్డి గారేమో బీఆర్ఎస్ తరఫున ఉన్నారు, వేరే పార్టీలలో కూడా ఎవరో ఒకరు ఉంటారు, కాంగ్రెస్ ఒకడు, బీజేపీ ఒకడు ఉంటారు ఆటోమేటిక్గానే, ఇంకెవడన్నా ఇండిపెండెంట్ కూడా ఉంటాడు. ఓట్లు పడతాయి, మూడు తారీఖు నాడు లెక్క అయిపోతుంది, ఎవరో ఒకరు గెలుస్తారు, అయిపోతుంది. Election is over, అది తప్పదు. మీ అందరితో నేను ఒక మాట కోరుతా ఉన్నా, మీ బిడ్డగా, తెలంగాణ తెచ్చిన నాయకునిగా, తెలంగాణ ప్రజలకు చెప్పే బాధ్యత నా మీద ఉంది కాబట్టి ఈ మాట నేను మిమ్మల్ని కోరుతా ఉన్నా. ఏంటంటే, ఎలక్షన్లలో ఒక వ్యక్తి నిలబడతాడు ఒక పార్టీ తరఫున, తప్పకుండా ఆ వ్యక్తి మంచోడా చెడ్డోడా ఆలోచన చేయాలి. ఆ వ్యక్తి గుణం ఎటువంటిది, ఘనం ఎటువంటిది, ఏం పని చేస్తాడు, ఎట్లా ఉంటాడు అనేది ఒకటి ఆలోచించాలి. అంతేకాకుండా ఆ వ్యక్తి వెనకాల పార్టీ ఉంటుంది. ప్రతి పార్టీకి కూడా చరిత్ర ఉంటుంది. ఏ పార్టీ చరిత్ర ఏంది మీ కళ్ళ ముందర ఉంది. ఏ పార్టీ ఉన్నప్పుడు ఏం ఆలోచించిండ్రు, ప్రజల గురించి వాళ్ళ దృక్పథం ఎట్లా ఉన్నది, రైతుల గురించి వాళ్ళ ఆలోచన ఎట్లా ఉన్నది, వాళ్ళు ఏ పద్ధతిలో మాట్లాడతారు, ఏ పద్ధతిలో పనిచేస్తారు అనేది మీరు బాగా విచారం చేయాలి. అట్లా విచారించి ఓటు వేసినప్పుడు తప్పకుండా ప్రజలకు న్యాయం జరుగుతుంది. కారణం ఏంటంటే ఓటు విచక్షణ జ్ఞానంతో వేయాలి. ప్రజాస్వామ్యంలో ప్రజల దగ్గర ఉండే ఒకే ఒక వజ్రాయుధం మీ చేతిలో ఉన్నటువంటి మీ ఓటు. ఆ ఓటు సరి అయిన పార్టీకి వేస్తే భవిష్యత్తు సరి అయిన పద్ధతిలో ఉంటుంది. లేకపోతే అది మీ తలరాతనే మారుస్తుంది. వచ్చే ఐదేండ్లు బాధపడాలి. అనవసరంగా ఎవరిని నమ్మి ఏదో చేస్తే తీర్థం పోదాం తిమ్మక్క అంటే నువ్వు గుల్లే నేను సల్లే అన్నట్టు అవుతుంది. అందుకే మీరందరితో కూడా నేను మనవి చేసేది, నేను చెప్పే మాటలు దయచేసి మీరు గ్రామాలకు పోయిన తర్వాత మీ ఊర్లలో చర్చ పెట్టాలని చెప్పి నేను కోరుతా ఉన్నా. ఏ ఏ పార్టీల వైఖరి ఏమేమున్నది, ఏం ఆలోచిస్తారు వాళ్ళు, వాళ్ళ దృక్పథం ఏంది, వాళ్ళ నడవడేంది, వాళ్ళ పద్ధతి ఏంది అనేది మీరు పరిగణనలోకి తీసుకొని ఓటేస్తే, ఎందుకైతే ఏమవుతుంది, ఇక్కడ ఎమ్మెల్యే గారు గెలుస్తారు, దీని ద్వారా ఏమవుతుంది, రాష్ట్రంలో ప్రభుత్వం ఏర్పడుతుంది. సరి అయిన ప్రభుత్వం ఏర్పడితేనే సరి అయిన పద్ధతి జరుగుతుంది. లేకపోతే మనం దెబ్బతినే అవకాశం ఉంటుంది, మన భవిష్యత్తు చెడిపోయే అవకాశం ఉంటుంది. ఒకసారి ఓటు చేతిలో నుంచి జారిపోయిందంటే మనం చేసేది కూడా ఏమి ఉండదు, మళ్ళీ ఐదేళ్ళ దాకా ఏమి చేయలేం. కాబట్టి వేసేటప్పుడే చాలా జాగ్రత్తగా చర్చ జరిపి గ్రామాలలో ప్రజలందరూ ఒక నిర్ణయానికి రావాలని చెప్పి నేను ఈ సందర్భంగా కోరుతా ఉన్నాను. మిమ్మల్ని అందరినీ కోరేది నేను ఒకటే, కాంగ్రెస్ యాభై ఏళ్ళు పరిపాలించింది ఈ రాష్ట్రాన్ని, దేశాన్ని.
మధ్యలో కొన్ని రోజులు తెలుగుదేశం ఉండే, పదేళ్ళ నుంచి ఇప్పుడు బీఆర్ఎస్ ఉంది. ఏ పార్టీ ఏం నడిచిందో, ప్రజల గురించి ఏం ఆలోచించిందో మీ అందరి ముందర ఉన్నది, మీ అందరికి తెలుసు ఆ విషయం. దాన్ని చూసే మీరు నిర్ణయం చేయాలని నేను కోరుతా ఉన్నా. ఇవాళ కాంగ్రెస్ పార్టీ మాట్లాడుతూ ఉన్నారు, రైతులకు రైతు బంధు ఇచ్చుడు దండగా, కేసీఆర్ ఆ డబ్బును దుబారా చేస్తున్నాడని మాట్లాడుతున్నాడు. రైతు బంధు దుబారానా? రైతు బంధు ఉండవలసిందేనా? ఉండానా దుబారానా? రైతు బంధు ఉండాలంటే అందరూ ఒకసారి చేయలేవటాలు దయచేసి ఉండాలి కదా. మరి కాంగ్రెస్ పార్టీ ఏమో ఇది దుబారా అని మాజీ పీసీసీ అధ్యక్షుడు ఉత్తమ్ కుమార్ రెడ్డి మాట్లాడుతూ ఉన్నాడు. ఇంకో నాయకుడు ఇప్పుడున్న పీసీసీ అధ్యక్షుడు ఆయన స్పష్టంగా చెప్తున్నాడు, కేసీఆర్ వేస్ట్గా ఇరవై నాలుగు గంటలు కరెంట్ ఇస్తున్నాడు, ఇరవై నాలుగు గంటలు అవసరం లేదు, మూడే గంటలు అవసరం, మూడు గంటలైతే సరిపోద్ది అంటాడు. మరి మూడు గంటలు కరెంటు సరిపోతుందా? ఎన్ని గంటలు ఉండాలి? ఇరవై నాలుగు గంటలు ఉండాలి. ఇరవై నాలుగు గంటలు ఉండాలంటే కూడా చేయలేవటాలు దయచేసి ఒకసారి. అంటే వా నేను ఒక్క మాట చెప్తా, దయచేసి మీరు గమనించాలి. ఈరోజు భారతదేశంలో అన్నిటికీ, ఇళ్ళకు కావచ్చు, దుకాణాలకు కావచ్చు, పరిశ్రమలకు కావచ్చు, ఐటీకి కావచ్చు, అట్లే మన వ్యవసాయానికి కావచ్చు, ఇరవై నాలుగు గంటలు మంచి కరెంట్ ఇచ్చే ఒకే ఒక్క రాష్ట్రం భారతదేశంలో ఇవాళ తెలంగాణ. ఈ సంగతి నాకంటే ఎక్కువ మీకు బాగా తెలుసు. ఎందువల్ల? మీకు పక్కకే మహారాష్ట్ర బార్డర్ ఉన్నది ఉన్నది కదా. మీరు రోజు పోయేస్తారు ఇంచుమించుగా ఏదో ఒక పని మీద. మహారాష్ట్ర రైతులు మన దగ్గర భూమి కొనుక్కొని పావెకరమో అర్ధెకరమో కొనుక్కొని ఇక్కడ బోర్లేసి అక్కడ పంటలు వారించుకుంటా ఉన్నారు. నిజమేనా ఈ మాట? మరి మహారాష్ట్రకి ఏం తక్కువైంది? మన హైదరాబాద్ కంటే పెద్ద నగరం బొంబాయి ఉన్నది. మనం పదేళ్ల కింద రాష్ట్రమైన, వాళ్ళు డెబ్బై ఏళ్ళ కింద రాష్ట్రమైనరు. మరి వాళ్ళే మంచిగా ఉండాలి కదా మనకంటే. మరి ఏం కారణం? ఇవాళ మహారాష్ట్రలో మహారాష్ట్ర నుంచి లారీ వస్తే, మహారాష్ట్ర నుంచి ఎవరైనా కార్లో వస్తే ఇక్కడ డాబాల ఛాయ్ తాగి ఇక తెలంగాణ ఎంత దూరం ఉందా అంటే ఎక్కడైతే రోడ్డు నున్నగా వస్తుందో ఆడికెళ్ళి తెలంగాణ అని చెప్తా ఉన్నారు. ఈ విషయం మీకు బాగా తెలుసు, నాకంటే ఎక్కువ తెలుసు. అంటే పరిపాలన బాగుంటే ఎట్లా ఉంటుంది అనే దానికి ఇవన్నీ నిదర్శనం. మహారాష్ట్రలో అవతల లైట్ లేదు, ఇవతల మన దగ్గర లైట్ ఉంటుంది, ఇరవై నాలుగు గంటలు ఉంటుంది. దీనికి కారణం ఏంది?
ఇక్కడ కడుపు కట్టుకొని, నోరు కట్టుకొని, చిత్తశుద్ధితోని, ఒక పట్టుదలతోని మొండి పద్ధతిలో పనిచేసే ప్రభుత్వం ఉన్నది. తెలంగాణ వచ్చే సమయానికి మన తెలంగాణ అంతా ఆగమాగం ఉండే, మంచినీళ్ళు లేవు, కరెంటు లేదు, సాగునీళ్ళు లేవు, ప్రజలు బతకబోయేది, వలసలు పోయేది, చెట్టుకోలు గుట్టకోలు అయిపోయి ఉన్నాం మనందరం. మీ అందరికి తెలుసు ఆ విషయం. ఈ తెలంగాణ రానైతే వచ్చింది కానీ మరి ఎట్లా ముందుకోవాలి, ఎట్లా బాగుపడాలి అని ఒక మూడు నాలుగు మాసాల పాటు తలలు పలగొట్టుకొని మేధావులందరితో మాట్లాడి ఒక ఎజెండా వేసుకున్నాం. ఎవరు అవునన్నా ఎవరు కాదన్నా డెబ్బై శాతం ప్రజలు వ్యవసాయాన్ని అనుసరించుకొని బ్రతుకుతున్నారు కాబట్టి తప్పకుండా వ్యవసాయాన్ని స్థిరీకరించాలి అని ఒక నిర్ణయం తీసుకున్నాం. ఆ నిర్ణయం ప్రకారం ఐదారు స్టెప్పులు వేసినాం. ఐదారిట్లలో ముఖ్యంగా రైతులకు ఇరవై నాలుగు గంటల కరెంటు ఇవ్వడం, గడ్డెన్నవాగు లాంటి ప్రాజెక్టు నుంచి నీళ్లు బారితే దానికి నీటి తీరువా ఉండే ఇంతకుముందు, ఇప్పుడు వాటర్ ట్యాక్స్ లేదు. అదే మన పక్కన మహారాష్ట్రలో ఉంది కానీ మన దగ్గర నీళ్ళకు ట్యాక్స్ లేదు. నీళ్లు ఫ్రీగా ఇస్తా ఉన్నాం, కరెంటు ఫ్రీగా ఇస్తా ఉన్నాం, పెట్టుబడి కోసం రైతులకు రైతు బంధిస్తూ ఉన్నాం, ఎవరైనా రైతు చనిపోతే వాళ్ళకు రైతు బీమా పెట్టినాం. అదే పద్ధతిలో ధాన్యం అంతా కూడా ప్రభుత్వమే కొనుగోలు చేస్తూ ఉంది. మీకు డబ్బులు ఎట్లా వస్తున్నాయి? ధరణి అని ఒక పోర్టల్ తెచ్చినాం. ధరణి పోర్టల్ లేకముందు అంత పైరవికారుల రాజ్యం ఉండే, లంచాల రాజ్యం ఉండే. ఒక పట్టా కావాలంటే ఆరు నెలలు ఏడాది ఆర్డీఓ ఆఫీసు తిరిగేది. కానీ ఈరోజు ఏ మండలం వాళ్ళకి ఆ మండల కేంద్రంలోనే మీ మండల ఆఫీసులోనే మీ ఎంఆర్ఓ ఆఫీసులో పదిహేను నిమిషాలలో రిజిస్ట్రేషన్ అవుతూ ఉంది, మరో పది నిమిషాల్లో పట్టా అయిపోతూ ఉంది, పట్టా పాస్బుక్ చేతికొస్తూ ఉంది. గతంలో ఏ విధంగా ఉండే, ఇలా కాంగ్రెస్ పార్టీ రాహుల్ గాంధీతో సహా భట్టి విక్రమార్క అందరు కూడా మాట్లాడుతూ ఉన్నారు, కాంగ్రెస్ ప్రభుత్వం వస్తే మేము గ్యారంటీగా ధరణిని తీసి బంగాళాఖాతంలో వేస్తారట. బంగాళాఖాతంలో అంటే మరి ఏం జరుగుతుంది? ధరణిని తీసేస్తావు, తీసేస్తే మళ్ళీ ఏమొస్తుంది? మళ్ళీ విఆర్ఓల రాజ్యం, ఎంఆర్ఓల రాజ్యం, రైతు బంధు పైసలు రావంటే రాయాలి, పాని నకలు ఇవ్వాలి, పాని నకలు ఇవ్వాలంటే నీకు ఎంత వస్తుంది? నీకు ఇరవై ఎకరాలు ఉంది కదా, నీ లక్ష రూపాయలు వస్తాయి కదా, నాకు పచ్చీస్ హజార్ ఇయ్యి అంటాడు. అంతేనా? ఇవాళ ఎట్లొస్తున్నాయి డబ్బులు? హైదరాబాద్లో అక్కడ మనం డబ్బులు వేస్తే ఇక్కడ మీ సెల్ ఫోన్లన్నీ టింగు టింగుమని మోగుతూ ఉన్నాయి. మీరు బ్యాంక్లో పోయి చూసుకుంటే ఎంత ఎంత మెసేజ్ వచ్చిందో అంత డబ్బులు మీ బ్యాంక్లో మీకు కనబడతా ఉన్నాయి. మధ్యలో దళారీ లేడు, దఫ్తర్ లేదు, దరఖాస్తు లేదు, ఎవ్వనికి ఏకాన లంచం ఇచ్చేది లేదు. ఇది ఇప్పుడు జరుగుతున్నది. గతంలో ఏ విధంగా మనం పట్టాల కోసం, రిజిస్ట్రేషన్ల కోసం పట్టా చేయించుకోవడానికి ఆర్డీఓ ఆఫీసు ఎట్లా తిరిగినామో మీ అందరు కూడా ఆ విషయం తెలుసు. మళ్ళీ అదే రాజ్యం రావన్నా ఇదే రాజ్యం ఉండన్నా మీరు నిర్ణయం చేయాలని నేను కోరుతా ఉన్నా.
అందుకే నేను ఇంతకుముందు చెప్పింది ఇంతకుముందు నేను చెప్పింది అందుకే మీరు ఆలోచించి ఓటు వేయాలి తప్ప ఆగమాగం అడిబడి వేయొద్దు, ఎవడో చెప్పిండని ఓటు వేయొద్దు. మీరు మీ ఊర్లో కూడా ప్రజలలో చర్చ పెట్టాలి. ఎప్పుడన్నా వేరే పార్టీలో తిరిగితే కూడా వాడిని అడగాలి, ఎందుకురా బాయ్ వేరే తెచ్చి నువ్వు ఏం చేస్తావు, ఉన్న ధరను తీసేస్తావా, మళ్ళీ పైరవికాల రాజ్యం తెస్తావా అని చర్చ పెట్టి మాట్లాడాలి, అడగాలి. దానికోసమే నేను మిమ్మల్ని కోరింది, మీ గ్రామాలలో మీరు తప్పకుండా చర్చ పెట్టాలని చెప్పి నేను మిమ్మల్ని కోరుతా ఉన్నా. ఇక్కడ గడ్డెన్న వాగు ప్రాజెక్ట్ ఉంది. విఠలరెడ్డి గారి తండ్రి గడ్డెన్న గారు చాలా సేవ చేసినారు. ఇక్కడ వారు కూడా ఎమ్మెల్యేగా పెద్ద మనిషి చాలా పనిచేసినారు. గడ్డెన్న వాగు వాస్తవానికి పద్నాలుగు వేల ఎకరాలు పారాలి. పద్నాలుగు వేల ఎకరాలు వారేది ఉంటే బీఆర్ఎస్ గవర్నమెంట్ రాకముందు నాలుగు వేల ఎకరాలు కూడా నీళ్ళు సరిగా వచ్చేది కాదు. విఠలరెడ్డి గారు నా ఎంటవాడి సార్ ఖచ్చితంగా ఈ కాలువలు మంచిగా చేయాలని చెప్పి డబ్బులు శాంక్షన్ చేయించి పనులు చేయించినాడు. దాంతో ఇలా పన్నెండు వేల ఎకరాలకు నీళ్ళు వస్తూ ఉన్నాయి. మిగతా ఇంకొక రెండు మూడు వేల ఎకరాలకు కూడా డబ్బులు మంజూరు చేసుకున్నాం. మిగతా పనులు కూడా పూర్తయితే పూర్తి స్థాయిలో గడ్డెన్న వాగు నీళ్ళు కూడా వస్తాయి. అదేవిధంగా మనం ఎస్ఆర్ఎస్పి నుంచి లిఫ్ట్ పెట్టుకున్నాం. దాని పనులు కాంట్రాక్టర్ దుర్మార్గుడు నుండి కొంత ఆలస్యమైంది. మొన్ననే దాని పనులన్నీ మళ్ళీ పునః ప్రారంభమైనాయి. అదొకసారి వచ్చిందంటే మీకు ముదోల్, తానూరు, లోకేశ్వరం మండలాలలో యాభై వేల ఎకరాలకు నీళ్లు కూడా వస్తాయని చెప్పి సందర్భంగా నేను తెలియజేస్తా ఉన్నా. అట్లనే చెరువులన్నీ బాగు చేసుకున్నాం, వాగుల మీద చెక్ డ్యాములు కట్టుకున్నాం. ఈ పని యాభై ఏళ్ళ కాంగ్రెస్ ఎందుకు చేయలేదని నేను అడుగుతా ఉన్నా. కాంగ్రెస్ నాయకులకు ఏనాడు కూడా చెరువుల పుడికలు తీయాలనిపించలే, వాగుల మీద చెక్ డ్యాములు కట్టి నీళ్లు ఆపాలనిపించలే. అప్పుడు భూగర్భ జలాలను అడగంటిపోయినాయి. ఆరు వందల ఫీట్లు ఏడు వందల ఫీట్లు ఎత్తే తప్ప బోరు పడేది కాదు. కానీ ఈరోజు పరిస్థితి పూర్తిగా మారిపోయింది. బ్రహ్మాండంగా రైతులంతా కూడా వ్యవసాయం చేసుకుంటూ ఉన్నారు. ఇరవై నాలుగు గంటల కరెంటుతోని బ్రహ్మాండమైన పరిస్థితులు వచ్చినాయి. గత కాంగ్రెస్ ప్రభుత్వంలో ఎరువు బస్తాలు దొరికేది కాదు. ఎరువు బస్తాలు కూడా పోలీస్ స్టేషన్లో పెట్టి అమ్మినారు. మనం చెప్పులు లైన్లు పెట్టిపోయేది ఎరువు దుకాణాల కాడ. ఈరోజు పుష్కలంగా ఎరువులు దొరుకుతున్నాయి, కల్తీ లేని ఇత్తనాలు దొరుకుతున్నాయి. అన్ని రకాలుగా బ్రహ్మాండంగా వ్యవసాయం ముందుకు పోతూ ఉంది. ఈ ఏరియా అంతా కూడా మునుపు ఒకటే కాటన్ పండించేది, పత్తి తప్ప వేరే పండించేది కాదు. కానీ ఇవాళ వరి పంటలు పండిస్తూ ఉన్నారు, సోయా పండిస్తూ ఉన్నారు, ఇతర పంటలు కూడా పండిస్తూ ఉన్నారు. రైతులు మంచి లాభాలు గడిస్తూ ఉన్నారు. రైతు బంధు సహాయంతో రైతుల అప్పులు కూడా తీరుతా ఉన్నాయి. చాలా చక్కగా మనం ముందుకు పోతూ ఉన్నాం. మీ అందరినీ కూడా నేను కోరేది ఒకటే, చాలా కష్టపడి చాలా సమస్యలు తీర్చుకున్నాం. మంచినీళ్ళ బాధ లేదు. ఇలా బిందెలు పట్టుకొని ఆడబిడ్డలు బజారు మీద తిరుగుతలేరు.
గతంలో ఎక్కడికి పోయినా ఎమ్మెల్యే పోతే బిందెలు అడ్డం పెట్టి ముర్దాబాద్ ముర్దాబాద్ కొట్టేది. ఇవాళ పరిస్థితి లేదు. ప్రతి ఇంట్లో నల్లా పెట్టి మిషన్ భగీరథ నీళ్ళు వస్తూ ఉన్నాయి చాలా బ్రహ్మాండంగా. కరెంటు బాధ లేదు. ఇంకో నాలుగు వేల మెగావాట్ల పవర్ యాదాద్రి స్టేషన్లో వస్తూ ఉంది. అది వస్తే శాశ్వతంగా తెలంగాణకు ఇక కరువు కోత, కరెంటు కోత అనేది ఉండదని చెప్పి నేను మనవి చేస్తా ఉన్నా. ఇవాళ ఇక్కడ బీజేపీ పార్టీ నిల్చున్నది. మీరు ఒక క్వశ్చన్ అడగాలి, నేను అడుగుతా ఉన్నా. ఇవాళ మన నరేంద్ర మోదీ ప్రధానమంత్రికి ఒక పిచ్చి పట్టుకున్నది ఆయనకు. అంత ప్రైవేటైజేషన్, విమానాలు ప్రైవేటు, ఓడరేవులు ప్రైవేటు, రైళ్లు ప్రైవేటు, లోకమంతా ప్రైవేటే, చివరి కరెంటు కూడా ప్రైవేటే. కరెంటు ప్రైవేట్ పెట్టి నాకు ఒక ఆర్డర్ ఇచ్చిండు ఆయన, రైతుల బోరు మోటార్ల కాడ నువ్వు మీటర్లు పెట్టాలి అన్నాడు. నేను చెప్పిన పానం పోయినా తల తెగిపడ్డా నేను పెట్టా అని చెప్పిన. మీకు సంవత్సరానికి ఐదు వేల కోట్లు కట్ చేస్తాం మీ రాష్ట్రానికి వచ్చేదని చెప్పిండు. ఇరవై ఐదు వేల కోట్ల నష్టం చేసిండు మనకు ఇదే నరేంద్ర మోడీ. ఇరవై ఐదు వేల కోట్లు మనకు రావాల్సింది రాకుండా మీరు మీటర్లు పెడతలేరు కాబట్టి మీకు ఐదు వేల కోట్లు వస్తా అంటే నువ్వు ఐదు వేల కోట్లు కోసుకో, ఏమన్నా తెచ్చుకో, మేము మాత్రం పెట్టమని చెప్పినాం. ఎందుకు? తమాషా కోసం కాదు. ఇక్కడ ఈ రైతాంగం నిలబడాలి. వీళ్ళంతా ఆగమైపోయిన వాళ్ళు. నాకు తెలుసు, నేను కూడా కాపోనే, నాకు కూడా వ్యవసాయం ఉంది. ఎంత ఇంత ఎన్ని గంటలు ఉంటే పారుతుందో, ఏ విధంగా ఉంటుందో నాకు తెలుసు. కాబట్టి రైతులు ఖచ్చితంగా బాగుపడాలి, పల్లెలు బాగుపడాలి, వ్యవసాయం బాగుండాలి అనే పద్ధతితోని సిద్ధాంతం పెట్టుకున్నాం. కాబట్టి వాళ్ళు ఎంత ఒత్తిడి చేసినా మనం మీటర్లు పెట్టలే, భవిష్యత్తులో కూడా పెట్టం కాక పెట్టము అని చెప్పి నేను మనవి చేస్తా ఉన్నా. మరి అలా బీజేపీ పార్టీ అభ్యర్థి వస్తే మీరు అడగాలి, ఏమైనా మీ మోడీ గారు మీటర్లు పెట్టమన్నాడు కదా, మరి మీటర్లు పెట్టే వాళ్ళకి మేమెందుకు ఓటేయాలి, నువ్వు ఎట్లా అడుగుతున్నావు ముఖం పెట్టుకుని అని చెప్పి అడగాల్సిన బాధ్యత మీ మీద ఉంది అని చెప్పి నేను మనవి చేస్తా ఉన్నా. గుడ్డిగా ఆషామాషి కాదు, ఇవన్నీ వాస్తవాలు నేను చెప్పే చరిత్ర. ఇరవై ఐదు వేల కోట్లు కట్ చేసిన పార్టీ ఇలా ఏం ముఖం పెట్టుకుని మా ఓటు అడుగుతున్నావు నువ్వు అని మాట్లాడాలి. మెడికల్ కాలేజీలు పెట్టినారు ఇండియాలో కేంద్ర ప్రభుత్వం, నూట యాభై ఏడు మెడికల్ కాలేజీలు మంజూరు చేసినారు. ఒక్కటంటే ఒక్కటి కూడా ఒక్కటంటే ఒక్కటి కూడా మన తెలంగాణకు మంజూరు చేయలే. నేను యాభై ఉత్తరాలు రాసిన, ఎందుకు ఇయ్యలే, ఏం కారణం, ఇదేం వివక్ష? ఒక్క మెడికల్ కాలేజీ ఇయ్యనటువంటి బీజేపీకి మనం ఒక్క ఓటు కూడా ఎందుకు వేయాలి, దయచేసి మీరు ఆలోచించాలని చెప్పి నేను కోరుతా ఉన్నాను. నవోదయ విద్యాలయాలు చట్టం ఉంది, కేంద్ర ప్రభుత్వానికి చట్టాలంటే కూడా బేఖాతరే. చట్టం ఉండంగా కూడా జిల్లాకు ఒకటి ఏర్పాటు చేయాలి వాళ్ళు. మనం పది జిల్లాల వాళ్ళం, ముప్పై మూడు జిల్లాలు అయినాం. మరి ముప్పై మూడు జిల్లాలకు ముప్పై మూడు నవోదయ కాలేజీలు రావాలి. పదేళ్ళ నుంచి అడుగుతా ఉన్నాం, ఒక్కటంటే ఒక్కటి కూడా నవోదయ పాఠశాల మనకు మంజూరు చేయలే.
అట్లా చేస్తే ఆటోమేటిక్గా మనం మన ముదోలు కూడా ఒక నవోదయ పాఠశాల వస్తుంది. కానీ చేయలే. మరి ఒక్క మెడికల్ కాలేజ్ ఇవ్వనటువంటి, ఒక్క నవోదయ పాఠశాల కూడా ఇవ్వనటువంటి బీజేపీకి మనం ఏం ముఖం పెట్టుకుని మన బీజేపీ ఓట్లు అడుగుతుంది, మీరు ఆలోచించాలని చెప్పి నేను కోరుతా ఉన్నా. ఆ విధంగా వాళ్ళకి బుద్ధి చెప్పాల్సిన అవసరం మన మీద ఉంది. మనం బుద్ధి చెప్పకపోతే మళ్ళీ మన మీదనే వాళ్ళు సవారయ్యే ఆస్కారం ఉంటుంది. ఆ విధంగా ఖచ్చితంగా ప్రశ్నించాలని నేను కోరుతా ఉన్నా. మనం పల్లె ప్రగతి, పట్టణ ప్రగతి పెట్టుకున్నాం. గ్రామాలు ఎట్లున్నాయో మీకు తెలుసు, చెట్లు ఎట్లా పెరుగుతున్నాయో మీకు తెలుసు, భైంసా లోపల ఎట్లా రోడ్డు వెడల్పైనాయో, సెంట్రల్ లైటింగ్ సిస్టమ్ ఎట్లా వచ్చిందో, రోడ్ డివైడర్లతోని ఎంత బాగా చెట్లు మధ్యలో పెరుగుతున్నాయో, భైంసా పట్టణం ఏ విధంగా మంచిగా అయిందో మీరందరూ కూడా చూస్తూ ఉన్నారు. ఈ రకంగా అన్ని వర్గాల ప్రజలను తీసుకొని మనం ముందుకు పోతూ ఉన్నాం. మనకు కులం లేదు, మతం లేదు. తెలంగాణలో ఉన్న యావన్ మంది ప్రజలు మన బిడ్డలేని మనం ముందుకు పోతా ఉన్నాం. ఒక్క విషయాన్ని దయచేసి ఆలోచన చేయాలి. దళిత సమాజం, దళిత వర్గాలు ఎప్పటి నుంచో వెనుకబడి ఉన్నారు. యుగ యుగాల నుంచి, తరతరాల నుంచి అణిచివేతకు గురైనారు. వాళ్ళు అదే పద్ధతిలో ఉన్నారన్న ఇంకా కూడా వాళ్ళు మన సాటి మనుషులు కారా? వాళ్ళు పైకి రావద్దా? మరి ఈ కాంగ్రెస్ పార్టీ డెబ్బై ఐదేళ్ల కిందనే దళితుల కోసం ఏదైనా ఆలోచన చేసి ఉంటే ఇలా ఈ పరిస్థితి ఎందుకు ఉండేది? ఈ దేశంలో ఏ ముఖ్యమంత్రి చేయలే, ఏ ప్రధానమంత్రి చేయలే. వాళ్ళని ఓటు బ్యాంకుగా మాట్లాడి దళితుల ఓట్లు వేసుకున్నారు తప్ప ఎవరు కూడా మనకు చేయలే. ఇలా దళిత బంధు అనే స్కీమ్ తెచ్చింది ఇండియాలో ఒక కేసీఆరే, ఒక బీఆర్ఎస్ ప్రభుత్వాన్ని మనవి చేస్తా ఉన్నా. రాబోయే రోజులలో తప్పకుండా ప్రతి దళిత కుటుంబానికి పది లక్షల రూపాయల సాయం అందే విధంగా బీఆర్ఎస్ మీకు హామీ ఇస్తా ఉన్నది. ఆ రకంగా మా దళిత బిడ్డలు కూడా ఆలోచించాలని చెప్పి నేను మనవి చేస్తా ఉన్నా. నేను ఒక్కటే మాట మిత్రులు మాట్లాడుతూ ఉన్నా. భైంసాలో, ముదోల్లో, నిర్మల్లో, ఆదిలాబాద్లో, హైదరాబాద్లో హిందువులు ఉన్నారు, ముస్లింలు ఉన్నారు. ఎప్పటి నుంచి ఉన్నారు వీళ్ళు? నిన్న మొన్న ఉన్నారా? ఎన్నో వందల ఏండ్ల అందరం కలిసి బతుకుతున్నాం. ఎవరిని దోచిన పని వాడు చేసుకుంటున్నాం, బతుకుతున్నాం. ఎవరిని దందా వాడు చేసుకొని బతుకుతున్నాం. తంపులాటలు పెట్టి, తాకులాటలు పెట్టి, మత పిచ్చి లేపి, భైంసా అంటేనే అదేందో యుద్ధం అన్నట్టు చిత్రీకరించి, ఇక్కడ రోజు తనక సత్తరు పొడిస సత్తరు అన్నట్టు బయట అబద్ధాలు చెప్పి ఒక మన మధ్యనే ప్రజల మధ్య చిచ్చు పెట్టే కార్యక్రమాలు చేస్తూ ఉన్నారు. నేను మీ అందరికీ మనవి చేస్తూ ఉన్నా, పది సంవత్సరాలైంది తెలంగాణలో బీఆర్ఎస్ గవర్నమెంట్ వచ్చి, ఒక్కనాడు కూడా కర్ఫ్యూ లేదు, లాఠీ చార్జ్ లేదు, ఫైరింగ్ లేదు, ప్రశాంతంగా ఉన్నది తెలంగాణ. ఇట్లే ప్రశాంతంగా ఉండన్నా లేకపోతే మత పిచ్చి మంటల మంటలతోని నెత్తురు బారన్నా మీరు ఆలోచించాలని చెప్పి నేను కోరుతా ఉన్నా. ఎవరు బతుకు వాళ్ళు బతకక ఇంకోళ్ళ మీద ద్వేషం పెట్టుకొని కసి పెట్టుకొని ఏం సాధిస్తాం, ఏమొస్తుంది, ఏమి రాదు. కలిసిమెలిసి బతకడంలోనే శాంతియుతమైన సహజీవనం ఉంటుంది. అందరం కూడా గొప్పగా బతకగలుగుతాం. यहाँ के मुधोल असेंबली हल्के के जितने भी हमारे मुस्लिम भाई बहन हैं, मैं आप तमाम लोगों को सलाम करता हूँ। आप लोगों से आप लोगों से अदबन गुजारिश करता हूं कि आप लोग बीआरएस पार्टी का तायीद कीजिए। आप देख रहे हैं दस साल से तेलंगाना रियासत बनने के बाद से कितना तेलंगाना रियासत अमन पसंद रियासत रहा, कितने अच्छे तरीके से यहाँ सभी की तरक्की के बारे में देखभाल किया जा रहा है, यह आप लोग अच्छा जानते हैं। इसीलिए मैं आप तमाम लोगों से बात कर रहा हूँ, अदार गुजारिश कर रहा हूँ कि आप लोग, ये मैं आपको वादा करता हूँ, जब तक केसीआर जिंदा रहेगा तेलंगाना रियासत एक सेक्युलर रियासत ही रहेगा, इसमें कोई शक की गुजारिश नहीं है। हमारे विठल रेड्डी साहब भी उर्दू उर्दू में शायरी बोलने की कोशिश कर रहे थे। उन्होंने कहा, जब तेलंगाना जद्दोजहद हम लोग कर रहे थे उस समय मैं कह रहा था, अल्लाह के घर में देर है लेकिन अंधेर नहीं है, तेलंगाना रियासत जरूर बनेगा। और अल्लाह के करम है, तेलंगाना बन गया। विठल रेड्डी साहब ने कहा, मुद्दा ही लाख बुरा चाहा तो क्या होता, वही होता है जो मंजूर खुदा होता है। वही हुआ, बिल्कुल वही हुआ। बहुत लोग चाह रहे थे कि तेलंगाना नहीं बने और तेलंगाना ऐसे ही रहे, भिखारी बन के रहे। लेकिन आज तेलंगाना रियासत एक अमन पसंद रियासत है, अच्छा रियासत है, लोगों के लिए अच्छा काम कर रहा है। आप लोग देख रहे हैं हमारे दलित के लिए, ट्राइबल्स के लिए जिस प्रकार से माइनॉरिटी स्कूल्स खोला गया, आप लोगों के लिए भी माइनॉरिटी स्कूल्स खोला गया। वहाँ पे पहले उसको स्कूल बनाए, फिर बाद में जूनियर कॉलेज बनाए, अब आगे चल के उसको डिग्री कॉलेज बनाने का भी कोशिश भरपूर जारी है। इसीलिए मैं आप लोगों से कहता हूँ, जो हमारे बच्चों को अच्छा तालीम वहाँ मिल रहा है, उनका आगे ज़िंदगी बहुत अच्छा होगा। और मुसलमान भाइयों के लिए मैं एक ही बात कहता हूँ, इसमें आप सब समझ सकते हैं, हमसे पहले दस साल यहाँ कांग्रेस का हुकूमत था, उन्होंने दस साल में खर्च किया है सिर्फ नौ सौ करोड़ रुपए, सिर्फ नौ सौ। हम साढ़े नौ सालों में बारह हजार करोड़ अकलियत बहबूदी के लिए हमारे सरकार ने खर्च किया। या ये अकाउंट्स है, ये मेरे अल्फाज नहीं है, असेंबली में इसका रिकॉर्ड है, हर कोई जान सकता है। आप लोगों ने सुना है, हमारे मजलिस के एम एल ए असेंबली में उन्होंने पूरा बता दिया क्या क्या मुसलमानों के लिए किया गया है। इसीलिए मैं आप सभी को सलाम करके फिर एक बार आप लोगों से अदबन गुजारिश करता हूँ, यहाँ के मुकामी एम एल ए विठल रेड्डी साहब को बड़ी तादाद में जिताइए, बीआरएस का तायीद कीजिए। मैं आपको इतना गुजारिश करता हूँ। మిత్రులారా, అన్ని మతాల వాళ్ళం, అన్ని కులాల వాళ్ళం కలిసి అందరం కలిసి ముందుకు పోవాలి. చివరిగా ఒక మాట చెప్తా నేను. బీడీ కార్మికులు ఈ ప్రాంతంలో ఎక్కువ ఉన్నారు.
ఈ ప్రాంతంలోనే కాదు, బీడీ కార్మికులు భారతదేశంలో పంతొమ్మిది రాష్ట్రాలలో ఉన్నారు. ఏ ఒక్క రాష్ట్రంలో కూడా బీడీ కార్మికులకు పెన్షన్ లేదు. ఒక్క మన దగ్గరనే పెన్షన్ ఉంది, అది రెండు వేల రూపాయలు ఇస్తా ఉన్నాం. రేపు పెన్షన్ పెరిగితే వాళ్ళకు కూడా పెరుగుతుంది. ఆ రకంగా బీడీ కార్మికులకు కొత్త వాళ్ళకు కూడా కావాలని విఠలరెడ్డి గారు అన్నారు. తప్పకుండా దాని గురించి ఎలక్షన్ తర్వాత ఆలోచన చేస్తాం. బీడీ కార్మికులకే కాదు, వాళ్ళ దాంట్లో ప్యాకర్స్కు, టేకేదారులకు కూడా మంజూరు చేసినాం. అందరికీ కూడా సహాయం జరుగుతూ ఉంది. పేద సాధులందరికీ సహాయం అందిస్తూ ముందుకు పోతున్నటువంటి party B R S party. B R S party గెలిస్తేనే తెలంగాణ కూడా ముందుకు పోతుంది. మీ అందరికీ నాకంటే ఎక్కువ తెలుసు ఆ విషయం. కాబట్టి మీరందరూ దయచేసి బీఆర్ఎస్ పార్టీని గెలిపించి విఠలరెడ్డి గారిని భారీ మెజార్టీతో గెలిపించాలని చెప్పి నేను కోరుతా ఉన్నాను. కోరుతూ మీ దగ్గర సెలవు తీసుకుంటా ఉన్నా. జై తెలంగాణ. కారు గుర్తుకే, కారు గుర్తుకే, జై తెలంగాణ. ఈ దమ్ముగిట గట్టిగా బయలుదేరితే దుమ్ము దుమ్ములు ఇవ్వది. జై తెలంగాణ, కారు గుర్తుకే.
సమరానికి సయ్యని ఉరుకు, రాష్ట్రాన్నే ముందుకు నడుపు. సమరానికి సయ్యని ఉరుకు, రాష్ట్రాన్నే ముందుకు నడుపు. బీఆర్ఎస్ కార్యకర్తవై కేసీఆర్ అడుగు జాడవై, బీఆర్ఎస్ కార్యకర్తవై కేసీఆర్ అడుగు జాడవై, సమరానికి సయ్యని ఉరుకు, రాష్ట్రాన్నే ముందుకు నడుపు. కేంద్రాన్నే సుట్ట చుట్టినవు, రాష్ట్రాన్నే పట్టుకొచ్చినవు. కేంద్రాన్నే సుట్ట చుట్టినవు, రాష్ట్రాన్నే పట్టుకొచ్చినవు. పదేండ్లకే తెలంగాణను ప్రపంచాన నిలిపినవయ్యో, పదేండ్లకే తెలంగాణను ప్రపంచాన నిలిపినవయ్యో. ప్రగతి బాట కొనసాగంగా భరతమాత గర్వించంగా, సమరానికి సమరానికి సయ్యని ఉరుకు, రాష్ట్రాన్నే ముందుకు నడుపు. బీఆర్ఎస్ కార్యకర్తవై కేసీఆర్ అడుగు జాడవై.